Hi friends, good morning, శుభోదయం. కాఫీ తాగారా? టిఫిన్ కాఫీలు తాగారా? టీ తాగారా? నేనైతే ఇప్పుడే స్టవ్ దగ్గరికి వచ్చి స్టవ్ ఆన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పాలు అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. నెక్స్ట్ వచ్చి రైస్ కడిగేసి పెట్టుకున్నా, రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. దీపు కాలేజీ ఉంది ఇవాళ. ఈ 2 డేస్ నుంచి సెలవులు కాబట్టి ఎప్పుడు చేసినా పర్లేదు. ఇప్పుడైతే కాలేజీ ఉంది కాబట్టి చక్క చక్క పని చేసేసేయాలి. ఇవాళ పాలు కాగబెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి కాకరకాయలు ఫ్రై చేయాలి. కాకరకాయ కారం అయితే చేయాలి. మళ్ళీనేమో ఉన్నాయి చాలా పనులు. కన్నయ్య కూడా వెళ్ళిపోతాడంట హాస్టల్కి ఇవాళ. కొంచెం పచ్చడి తాలింపు వేసి ఇవ్వమంటున్నాడు. ఇదిగోండి బెల్లం వేసేసుకుంటున్నాను పాలల్లో. చక్కెర బదులు బెల్లం వాడుతున్నామండి ఎక్కువ శాతం. ఎప్పుడో ఒకసారి చక్కెర వాడుతుంది పాలు తాగటానికి. అవి పచ్చడికి అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. ఈ ఆనియన్స్ వేస్తే పచ్చడి టేస్ట్ వచ్చింది అని ఆనియన్స్ వేసుకుంటాను నేను. పండుమిరపకాయ పచ్చడి, నిలవ పచ్చడి. ఇదిగోండి బ్రౌన్ లాగా రావాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటే మళ్ళీ పాడైపోద్ది పచ్చడి. 10 డేస్ వరకు ఉంటుంది పచ్చడి. కనుబాబు హాస్టల్కి తీసుకెళ్తానంటే తాలింపు పెట్టేసేస్తున్నాను. కొంచెం తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. కాకరకాయలు రెడీ చేసుకుంటున్నాను. కాకరకాయ కారం కూడా చేసేద్దామని. ఎందుకంటే నేను తీసుకున్న ఉల్లిపాయలకు నూనెకి అది సరిపోతుంది పచ్చడి. బాగా మిక్స్ చేసేసి 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆనియన్స్, ఆవాలు వేసేసి పచ్చడి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి కాకరకాయలు కోసేసి కాకరకాయ కారం కూడా చేసేస్తాను. వాళ్ళకి కూర చేసే టైం సరిపోదు కాబట్టి దీపుకి కూడా కొంచెం బాక్స్లో వేసి ఇస్తాను. మన పండు మిరపకాయ పచ్చడి తాలింపు అయితే అయిపోయిందండి. ఎందుకంటే ఆయిల్ బయటకు వచ్చేసిద్ది, ఇంకా సరిపోద్ది. మొన్న ఒకసారి ఇలాగే వేసి ఇచ్చాను, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇష్టపడ్డారంట, అందుకని మళ్ళీ తీసుకురమ్మన్నారంటే కొంచెమే వేసిస్తున్నాను. ఎన్ని రోజులు ఉంటారో తెలియదండి, క్లాసులు అయిపోతే వచ్చేస్తా ఉంటున్నారు హాస్టల్ నుంచి.
అందుకని కొంచెం వేసాను తాలింపు. పండుమిరపకాయ పచ్చడి మీకు తెలియదని కాదు, ఏదో నేను చూపిస్తాను అంతే. రైస్ కూడా అయిపోయింది. అలాగే దోశకి పిండి కలిపేసి పెట్టుకున్నాను, ఎగ్ దోశ వేద్దామని. కాకరకాయలు అవి కట్ చేసి పెట్టుకుంటాను. కాకరకాయలు అయితే ఇలా కొత్త పైన అంతా తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం పెద్ద పీసెస్లానే. దీంట్లోకి వచ్చేసేసి కొంచెం ఉప్పు, కల్లుప్పు వేసేస్తున్నాను. అలాగే పసుపు కొంచెం, పెరుగు, మజ్జిగ ఉంటే మజ్జిగ వేసేదాన్ని, పెరుగు వేస్తున్నాను కొంచెం. ఇవైతే మొత్తం మిక్స్ చేసేసి కలిపేసేసి ఇంకా ఫ్రైకి రెడీ చేసేసుకోవటమే. కొంచెంసేపు ఒక 10 నిమిషాలు ఇలా ఉంచేస్తాను కలిపి, దాంట్లో ఉన్న చేదంతా వచ్చేస్తుంది. ఇవి అమ్మమ్మలు అమ్మ వాళ్ళ దాంట్లో అప్పుడైతే ఈ కాకరకాయలను ఏం చేసేవారంటే కాయలు కాయలు పైన అంతా ఇలా తొక్కంతా తీసేసేసి వాటిని దాంట్లో మజ్జిగ లేదంటే చింతపండు ఏదో ఒకటి వేసేసి ఉడికించేసి ఎండబెట్టేసుకుంటున్నారండి. ఇప్పుడుకొచ్చి కూడా కొంతమంది అలాగా ఉన్నారు మా ఊర్లో అయితే. ఉడకబెట్టి ఎండబెట్టుకుంటారు, డ్రైగా ఎండినాక అప్పుడు కారం చేసుకుంటారు. నేనైతే ఇలాగే చేస్తాను. నాకు తెలిసి నేను వంట మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఇలాగే చేసుకుంటాను కాకరకాయలని. దీంట్లో ఏ షీట్స్ ఉన్నాయి కదా, అవి నాకు బాగా ఇష్టం అండి. ఫ్రై అయినాక అన్నంలో తగులుతూ ఉంటాయి కటకటా కటకటా అని గట్టిగా, అందుకని ఆ సీడ్స్ అయితే నేను అసలు తీయను. కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, ఆ టైప్లో. నేను మీకు తెలియదని కాదు కాకరకాయ కారాలు, ఎందుకంటే నేను ఎలా చేస్తాననేది మీకు చూపిద్దామని ఇలాగ చిన్న అభిప్రాయం నాది అంతే. మీరు ఎలా చేస్తారో కామెంట్లో కామెంట్ చేయండి. నేనేమన్నా తప్పుగా చేస్తుంటే చెప్పండి, సరిదిద్దుకుంటాను. ఇదైతే రెడీ చేసి పెట్టుకునేలాగా కొంతసేపటికి పచ్చడి రెడీ, రైస్ రెడీ. ఇది కారానికండి పుట్నాల పప్పు, శనగగుళ్ళు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కారం కాకరకాయ కారంలోకి వేద్దామని ఇక్కడ పెట్టుకున్నాను. నా కాడ నువ్వులు లేవు, తెల్ల నువ్వులు, అందువల్ల నువ్వులు వేయకుండా ఈ పప్పులు తీసుకున్నాను ఇవాళ. చూసారా ఎంత వేస్టేజ్ వచ్చిందో కాకరకాయలు. ఇప్పుడైతే దోశలు వేసేసుకోవాలి, దీపు టైం అయిపోతుంది. ఎగ్ దోశలు అయితే వేసేసుకుంటున్నానండి నేను. ఎగ్ కొట్టేసేసుకొని ఎగ్ని ఇలాగా ఆ దోశ అంతా తిప్పేసుకుంటాను.
ఇది వచ్చేసి కారం, కారం కూడా చల్లేసుకుందాం. యమ్మీ యమ్మీగా ఉంటుంది ఎగ్ దోశ, సూపర్ టేస్ట్తో ఈ కారంతో. దానిపైన ఆయిల్ కూడా వేసేసుకుందాం. మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ దోశలు అండి. ఎగ్ దోశలు అయితే వేసేసుకుంటున్నాను టిఫిన్ కింద. చట్నీ అయితే పల్లీలు కొబ్బరి చట్నీ నిన్న చేశాను కదండి ఇడ్లీలో, కానీ నిన్న పప్పు చేశాను కదా, ఆ పప్పుతో ఇడ్లీలు తినేసి టమాటా పప్పు చేశాను. చట్నీ చేస్తే పప్పుతో తింటున్నారు ఏంటంటే, పప్పుతోనే తింటాము ఇవాళ, రేపు కావాలంటే నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టు, రేపు తింటాము దోశల్లోకి అని అన్నారు. అందుకే అది ఫ్రిడ్జ్లో పెట్టాను, అది తీసి బయట పెట్టేసుకున్నాను. చట్నీ కూడా వేస్ట్ చేయటం ఎందుకండి, పారేయకూడదు కదా, ఏ వస్తువు ఊరక రావట్లేదు ఇప్పుడు, అన్నీ రేట్లు మండిపోతున్నాయి. అందుకని చట్నీ అయితే ఆల్రెడీ నిన్న చేసిన చట్నీ అయితే ఉంది మాకు, సరిపోతుంది వాళ్ళకి. ఇదిగోండి దోశ, ఎగ్ దోశ, యమ్మీ యమ్మీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది ఎగ్ దోశ. ఇవాళ అయితే మా ఇంట్లో టిఫిన్ కింద ఎగ్ దోశ. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న చిన్న పిల్లలు కూడా సిగరెట్లు తాగేస్తున్నారండి బాబు. ఈ సిగరెట్లు తాగటం ఏమో కానీ నాకు చూస్తుంటే మడిపోతుంది. మా షాప్ దగ్గర జరిగే విషయాలు కొన్ని కొన్ని అయితే. ఆ బాబు నిన్న అడిగేశాను కూడా, చిన్న బాబులాగా ఉన్నాడు వాడు, 8th class 7th class లాగా ఉన్నాడు. వాడిని అడిగేశాను, సిగరెట్ ఇవ్వ ఆంటీ అని అన్నాడు. సిగరెట్ ఏంట్రా బాబు అనుకుని సిగరెట్ అయితే ఫస్ట్ ఇచ్చేసాను. ఎవరికో వాళ్ళ నాన్నకో ఎవరికో తీసుకెళ్తున్నాడేమో అనుకున్నాను. మన ఎగ్ దోశ అయితే రెడీ. వాళ్ళ నాన్నకని ఎవరికైనా తీసుకెళ్తున్నాడేమో అనుకున్నా. డూబ్ సిగరెట్ ఇవ్వ ఆంటీ అన్నాడు. సరేలే అని ఇచ్చేసినాక చక్కగా అక్కడే కూర్చేసేసి కొంచెం కాల్ చేసుకుంటున్నాడు, కాల్ చేస్తున్నాడు. ఓహో ఇదేంటి ఈ అబ్బాయి ఇక్కడే కాల్ చేస్తున్నాడు, వీడు ఎంత వయసులోనే అనుకున్నా. అది కాల్చిన దాకా చూశాను. చూసినాక తర్వాత అడిగాను, ఏం చదువుకుంటున్నారా అంటే ఇంటర్ చదువుతున్నాను ఆంటీ అన్నారు. ఇంటర్ చదివే అంత పిల్లోడైతే కాదంటాడు, 8th 9th లోపు. అసలు చదువుతున్నాడో లేదో కూడా నాకు డౌటే, వాడు వాలకం అలాగుంది. పిల్లలు ఇప్పుడు పిల్లల్ని ఏం చెప్పాలో ఏమో కూడా అర్థం అవ్వట్లేదు. బయట పిల్లల్ని చూస్తుంటే మన పిల్లలు కూడా అంతే ఉంటారేమో అనిపిస్తుంది. ఎగ్ దోశ అయితే రెడీ.
అండి. నేను తప్పుగా మాట్లాడానంటే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎగ్ దోశ పాలు తాగు నాన్న. కాకరకాయ కారానికి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను అండి. ఈ ఆయిల్ వచ్చేసి నలకలుగా ఉందంటే మొన్న గారెలు వేసాను కదా, ఆ గారెలు వేసిన నూనె మిగిలితే దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇందాక ఉప్పు పసుపు పెరుగేసి కలిపేసాను కదా, వాటర్ వచ్చేసినాయి చూసారా. ఇలా పిసికేసి గట్టిగా మీరైతే ఇలా పిసికేస్తే వాటర్ అంతా వచ్చేసిద్ది. వాటర్ వచ్చేసినాక మనం ఆయిల్ వేసేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు ఏమైనా తాలింపు గింజలు అవి ఇవి ముక్కలు వేగి నాకైతే వేసేసుకుంటాను. కరివేపాకు తాలింపు గింజలు అవన్నీ కారం వేసే ముందుగా వేసుకుంటాను. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్కలా చేస్తారు, ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలా చేస్తారండి. నేను చేసేది మాత్రం ఇలా చేసుకుంటాము. కారం తినడానికి చాలా టేస్ట్గాను బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది కారం మనకి 1 మంత్ దాకా. మీలో ఎంతమంది కాకరకాయ కారం అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాను కాకరకాయ కారాన్ని. కాకరకాయ కారం కన్నా దాంట్లో ఉండే సీడ్స్ ఉంటాయి, ఈ విత్తనాలు ఉన్నాయి చూసారండి. ఈ విత్తనాలు అయితే నాకు బాగా ఇష్టం, చాలా చాలా ఇష్టం. వాటర్ అంతా ఇలా వచ్చేసింది. మనకి చేదు అనేది చాలా వాటికి తగ్గిపోతుంది ఇలా తీయటం వల్ల.
సీడ్స్ కూడా వేసేసుకుంటున్నాను. అంట్లు చూసారా, అంట్లు పెరిగిపోతున్నాయి. షింకుకి అంట్లు బోల్డ్ అయిపోతున్నాయండి. ఇది కూడా పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కలబెట్టేసుకొని ఇది కారానికి ప్రిపేర్ ఇది వేగుతూ ఉంటాయి. నేను కారం అయితే రెడీ చేసుకుంటాను. కారానికి దీపు బాబు లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఆనియన్స్ పెరుగన్నం, కర్రీ ఇంకా ఏం చేయలేదు కాబట్టి కన్నయ్య కోసం తాలింపు వేసిన పచ్చడి పెట్టానండి. అన్నంలోనే పెట్టేయమంటే పెట్టేశారు, నెయ్యి ఏం అక్కర్లేదన్నాడు. నెయ్యి వేస్తానంటే కన్నయ్యకి కూడా బాక్స్లో పెట్టేశాను పచ్చడి తీసేసి అయిపోయింది. కన్నయ్య ఒక్కడి కోసమే వేసాను తాలింపు ఇప్పుడైతే. అలాగే దీపు లంచ్ బాక్స్ మధ్యాహ్నం స్నాక్స్ కింద రెండు పల్లి బిస్కెట్లు 2 పెట్టాను. బిస్కెట్లు అయితే 2, ప్రోటీన్గా క్యారెట్, రోజులాగా క్యారెట్ కూడా వచ్చేస్తున్నాను. దీపు లంచ్ బాక్స్ అయితే రెడీ. ఇదిగోండి మన కాకరకాయ కారంలోకి వచ్చేసి అయితే కల్లుప్పు, 3 స్పూన్ కారం, అలాగే జీలకర్ర, వెల్లుల్లి, పుట్నాల పప్పు అవి తీసుకున్నాను. అవి కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. 1 by 1 వేసేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటాను. ఇదిగోండి కారం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసానండి, మళ్ళీ మీకు చూపించలేదు కానీ కరివేపాకు కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇది అసలు ఒట్టి కారం అయితే తినేయాలనిపిస్తుంది, మంత స్మెల్ వస్తుంది, సూపర్ అసలు. కాకరకాయలు ఫ్రై అయిపోయినాక కాకరకాయలు కలిపేస్తాను. ఇదిగోండి కాకరకాయలు. దీపుకి అయితే టైం అవుతుంది, దీపుని టైం సరిపోదు. ఫైనల్గా వచ్చేసి అయితే మన కాకరకాయలు ఫ్రై అయిపోయినాయి అండి. చూసారుగా బాగా ఫ్రై అయిపోయినాయి. అలా ఫ్రై అయినప్పుడు నేను పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. పచ్చిపప్పు కొంచెమే ఉన్నాయి, పచ్చిపప్పు ఇంకొంచెం ఉంటే యాడ్ చేసేదాన్ని, కొద్దిగా ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు కొట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇవైతే వేసుకొని ఫ్రై చేసేసుకుంటాను.
పచ్చిపప్పు తగులుతూ ఉంటాయి కదా అన్నాలు, అప్పుడు కారంలో కూడా బాగుంటాయి. కాకపోతే నా కాడ కొంచెం ఉన్నాయండి, అయిపోయింది, తీసుకురాలేదు. ఇవైతే ఇలా వేపేసుకుంటాను. పచ్చిపప్పు అన్నీ వేసేసాం కదా, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అవి ఫస్ట్లో వేసేసాం అనుకోండి మాడిపోతాయి, అందుకని వేయను. కారం వేసే ముందుగా అయితే ఇలా వేస్తాను నేను, చక్కగా ఫ్రై అవుతాయి. కరివేపాకు కూడా ఫ్రై అవుతుంది. కాకరకాయ కారంలోకి అయితే ఫ్రై చేసేసుకోండి. మీరు కాకరకాయ కారం ఎలా చేస్తారో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నేను చేసే కాకరకాయ కారం అయితే సూపర్గా ఇష్టపడతారు మా పిల్లలైనా, మా వారైనా, నేనైనా బాగా ఇష్టంగా తింటాము. అలాగా నా ఫ్రెండ్స్ కూడా తింటారు. మా ఫ్రెండ్స్ అయితే వీటిలో అవి శనగగుళ్ళు కూడా వేసేస్తారు, కానీ నేను వేసుకోనండి శనగగుళ్ళు. పప్పులు అయితే ఫ్రై అయిపోయినాయి. దీంట్లో ఇప్పుడు వచ్చేసి కారం కూడా వేసేసేసుకుంటున్నాను. మిక్సీ పట్టిన కారం. కారం వేసుకొని 5 మినిట్స్ ఉంచుకుందాం. ఇదిగోండి కారం అయితే వేసేసి కలిపేసుకుంటున్నాను. ఈ కారం అయితే సిమ్లో పెట్టేద్దాం పోయి. కొంచెం ఒక 5 మినిట్స్ అయితే ఇలా కారాన్ని ఫ్రైలా చేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి కాకరకాయ కారం. మీకు నచ్చినైతే శనగగుళ్ళు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే శనగగుళ్ళు వేయలేదు. మన కారం యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. దీంట్లో సాల్ట్, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుందాం ఒకసారి. ఒక్క ముక్క అయితే నాకైతే నోట్లో లాలాజలం ఊరేస్తుంది, అందుకని ఒక ముక్క తీసేసుకున్నాను. కాలిపోతుంది. ఓ ఉప్పు అన్నీ సరిపోయినాయండి. కారం, ఉప్పు. చక్కగా అన్నంలో, వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం వేసుకుని తింటే ఉంటుందబ్బా, మాంసం కూర కూడా పనికిరాదండి. చికెన్లో, మటన్లో అంత టేస్ట్గా ఉంటుంది. అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకోవటమే. ఎక్కువసేపు కారం మాడిపోద్దని. అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకున్నాం. చూసారా, యమ్మీ యమ్మీగా కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. నూనె మునుగుంటుంది, పీల్ చేసుకునేది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ప్లీజ్. బాయ్.